హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ రెసిపీ వచ్చి సగ్గుబియ్యం క్యారెట్ పాయసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ఫస్ట్ 1.5 అవరు నేను సగ్గుబియ్యం 1 కప్ తీసుకుని నానబెట్టుకున్నానండి ముందుగా. తర్వాత సన్నగా తురుముకున్న క్యారెట్ హాఫ్ కప్పు, 1 కప్పు షుగర్, 1 glass milk, 2 స్పూన్ల నెయ్యి అండ్ ఒక 5-6 పలుకులు జీడిపప్పు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న దాంట్లో నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పు అనేది తీసేసుకోవడమేనండి. ఇప్పుడు క్యారెట్ తురుము దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవడమేనండి. మంట అనేది హైలో పెట్టకూడదండి, సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టడం వల్ల మాడిపోతుంది క్యారెట్ ఫ్రై. చాలా ఈజీగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు చేసి పెట్టేలాగా ఉంటుందండి ఇది. ఇప్పుడు సగ్గుబియ్యం వేసేసుకోవాలండి. సగ్గుబియ్యం బాగా మెల్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవడమే. సగ్గుబియ్యం వేసిన తర్వాత కూడా మంట అనేది హైలో పెట్టొద్దండి. సగ్గుబియ్యం బాగా కుక్ అయిపోయిన తర్వాత వరకు ఇలాగా కలుపుకుంటూ ఉండాలి.
చూసారు ఎలా మెల్ట్ అవుతుందో. ఇప్పుడు పాలు వేసేసుకొని మంట హైలో కాదు, లోలో కాదు, మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ వచ్చి ఆప్షనల్ అండి, ఎవరి స్వీట్నెస్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. మేము స్వీట్ అయితే తక్కువే తింటాము, అందుకే నేను కొంచెమే వేసానండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సగ్గుబియ్యం క్యారెట్ పాయసం రెడీ. సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. కొంతమంది పిల్లలు ఏంటంటే క్యారెట్ అస్సలు తినరు. నా వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.